Welcome to 100 TV. Breaking news చూస్తున్నాం. పుష్ప 2 మూవీ నుంచి మ్యూజిక్ డైరెక్టర్ దేవి శ్రీ ప్రసాద్ గారిని తప్పించినట్టుగా తెలుస్తుంది. అయితే ఆయన ఇచ్చిన బీజిఎమ్స్ సరిగా లేవంటూ ఆయన్ని మ్యూజిక్ టీమ్ అలాగే సుకుమార్ గారు మూవీ నుంచి తొలగించినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఇప్పటికే థమన్ గారు అలాగే సిఎస్లు ఆల్రెడీ మ్యూజిక్ ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆయన ఇచ్చినటువంటి బీజిఎం సరిగా లేవంటూ ప్రేక్షకుల్ని అంత ఉత్తేజింపపరచలేవంటూ కూడా ఆయన్ని ఈ మూవీ నుంచి తొలగించడం జరిగింది. అయితే దేవిశ్రీ ప్రసాద్ గారు స్పందిస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించిన సమాచారం కోసం మనకు లైన్లో తేజ ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే తేజ.
నమస్తే నవీన్.
అయితే పుష్ప 2 మూవీ అండ్ దేవిశ్రీ ప్రసాద్ గారి ఇష్యూ ఏంటి?
అంటే ఇష్యూ ఏం లేదు, దీన్ని కావాలని చెప్పేసి కొంతమంది వ్యక్తులు కాంట్రవర్సీ క్రియేట్ చేయడానికి చేస్తున్నారు. ముఖ్యంగా పుష్ప మీద ఫస్ట్ నుంచి కూడా నెగిటివిటీ టాక్ అయితే నడుస్తుంది. ఎందుకు ఈ విధంగా చేస్తున్నది అందరికీ ప్రతి ఒక్కరు కూడా తెలిసిందే. వాళ్ళు గారిని ఉద్దేశించే కావాలని చేస్తున్నట్టు ఖచ్చితంగా తెలుస్తుంది. సో అని ఎంత చేసినా కానీ కథలో దమ్ము ఉంటే ఏ సబ్జెక్ట్ అయినా సరే ముందుకు వెళ్ళిపోతుంది. సో పుష్ప గారిలో కూడా అదే కనిపిస్తుంది. ముఖ్యంగా సుకుమార్ గారి డైరెక్షన్, allu arjun గారి యాక్టింగ్, డిఎస్పి గారి మ్యూజిక్, ఈ మూడు కలిస్తే వండర్ఫుల్ గా ఉంటుందని ఆల్మోస్ట్ అందరికీ తెలిసింది. ఇంతకు ముందు కూడా ఛాలెంజ్ ని వాళ్ళు తీసుకుని సక్సెస్ అయ్యి చూపించారు. సో రీసెంట్ గా డిఎస్పి గారు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. పుష్ప మేనేజ్మెంట్ తో కానీ డైరెక్టర్ లో కానీ ప్రొడ్యూసర్స్ తో కానీ కొన్ని విభేదాలు వచ్చాయి. అందుకే ప్రాజెక్ట్ నుంచి పూర్తిగా తప్పుకుంటున్నారు. థమన్ గారు మధ్యలో వచ్చారు. నెక్స్ట్ శ్యామ్ అనే శ్యామ్ మూవీ రీసెంట్ గా హిట్ అయింది, కిరణ్ అబ్బవరం. ఆ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ శ్యామ్ అనే ఒక వ్యక్తి వచ్చారు అని చెప్పేసి టాక్ అంతా కావాలని స్ప్రెడ్ చేస్తున్నారు.
అయితే ప్రస్తుతం జాతర సీన్ అయితే చాలా ప్రెస్టేజియస్గా తీసుకొని దాదాపుగా కొన్ని కోట్ల రూపాయలు పెట్టారు. దానికి బీజిఎం ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆ విషయం
దానికి బీజిఎం ఇచ్చింది డిఎస్పి గారే ఇచ్చారు. దేవిశ్రీ ప్రసాద్ గారు బీజిఎం ఇచ్చారు.
ఎస్ ఎస్ నా క్వశ్చన్ కూడా
అందరికీ మనకు తెలుసు, మనకి ఎలివేషన్స్ కి సంబంధించి ఇచ్చారు. ఇప్పుడు స్టంట్స్ కానీ ఫైట్ చేసినప్పుడు కానీ అది బీజిఎమ్స్ సపరేట్ సపరేట్ ఉంటాయి. సో అంటే దాన్ని కొంచెం ఎక్స్ట్రీమ్ లెవెల్లోకి తీసుకురావడానికి ఈ డైరెక్టర్స్ ని తీసుకున్నారు. కానీ డిఎస్పి గారిని పూర్తిగా పక్కన పెట్టలేదు. పూర్తిగా పక్కన పెట్టుంటే మొన్న ఆడియో ఫంక్షన్ కి ఎందుకు వస్తారు చెన్నైలో? చెన్నైలో ఎందుకు మాట్లాడతారు? పోనీ అలా మాట్లాడిన తర్వాత పక్కన పెడతారా? ఇదంతా కూడా రాంగ్. దీన్ని కావాలని కొంతమంది ఏంటంటే నెగిటివ్ టాక్ తీసుకోవాలి, ముఖ్యంగా నెగిటివ్ టాక్ పుష్పాన్ని తీసుకోవాలని చెప్పేసి చేస్తున్న ప్రయత్నాన్ని క్లియర్ గా తెలుస్తుంది. సో థమన్ గారు వచ్చారు, అంటే సిఎస్ శ్యామ్ కూడా వచ్చారు. రావడానికి రీజన్ కూడా ఉంది. ఎందుకంటే పుష్ప సినిమా ఆగస్ట్ 15th release అవ్వాల్సిన సినిమా ఇది, ఆగస్ట్ నెలలో రిలీజ్ అవ్వాల్సింది.
అయితే
అప్పటి వరకు కూడా వాళ్ళు ప్రాజెక్ట్ ఓకే చేసుకుంటారు. మ్యూజిక్ డైరెక్టర్ అయినా లేకపోతే ఇతర ఆర్టిస్ట్ అయినా ఎవరైనా సరే ఒక ప్రాజెక్ట్ ఒక డేట్ ఉంటుంది, ఆ డేట్ వరకు కూడా చెప్తారు. దాని తర్వాత వాళ్ళకి మిగతా సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి, వేరే సినిమాలకు కూడా చేయాలి. వాళ్ళకు కూడా ప్రాజెక్ట్ కి ఈ టైంకి ఇస్తామని వాళ్ళు సిగ్నేచర్ చేస్తుంటారు. అది బ్రేక్ చేయకూడదు కదా, ఇతని వల్ల మిగతా వాళ్ళు కూడా నష్టపోకూడదు కదా.
Yes yes yes. అయితే ఈ విషయం పైన
పుష్ప టైంలోనే దేవిశ్రీ గారు 3 సబ్జెక్ట్స్ చేస్తున్నారు. రీసెంట్ గా వచ్చిన సబ్జెక్ట్ కంగువా. కంగువా సినిమాకైనా ఎంత అద్భుతంగా ఇచ్చారు మ్యూజిక్. సో అంటే ఫోకస్ పెట్టి అతను కూడా చేయాలి కదా, అతను కూడా కొంచెం టైం ఇవ్వాలి కదా.
Yes yes yes.
So అంటే కొంచెం భారీ బడ్జెట్, భారీ ఎక్స్పెక్టేషన్స్ తో వస్తుంది కాబట్టి ఎక్కడా తగ్గకుండా తీయాలని చెప్పి తీసుకున్న నిర్ణయం. అందుకనే థమన్ గారు, శ్యామ్ గారు వచ్చారు. అఫ్కోర్స్ దేవిశ్రీ గారు కూడా వాళ్ళు ఆహ్వానమే పలికారు. ఎందుకంటే తనకి కొంచెం అంటే తను కూడా ఏదో చేసేసి ఇచ్చేద్దాను కదా కూడా, తనకు కూడా కొంచెం మంచిగా ఇవ్వాలని ఉంటది కాబట్టి సో ఆయన పూర్తిగా అంగీకరించారు అనేది చెప్పుకోవచ్చు. ఇక్కడ దేవిశ్రీ ప్రసాద్ గారిని మెచ్చుకోవచ్చు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే తనకి ఇచ్చిన డేట్ అయిపోయినా కానీ ఇంకా వర్క్ చేస్తున్నారంటే అది గ్రేట్. తనకి డబ్బులు ఇస్తారు ఓకే, కానీ మిగతా ప్రాజెక్ట్ తో పాటు దీన్ని కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇంకా గ్రేట్ అని చెప్పాలి.
ఎస్.
సో రీసెంట్ గా ఆయన మాట్లాడిన మాటలంటే కొంచెం ఆయన ఓపెన్ గా మాట్లాడుతున్నాను అని చెప్పి స్టార్ట్ చేశారు. సో బహుశా అంటే ఉండొచ్చు ఖచ్చితంగా, ఏ ఒక చిన్న చిన్న ఇష్యూస్ అయితే ఉంటాయి, ఏ సినిమాకైనా అది సర్వసాధారణం. సో దీన్ని కొంచెం హైలైట్ చేస్తున్నారు. పుష్ప ఆల్రెడీ నెగిటివిటీగా బాగా హైలైట్ అయింది. సో పుష్ప గారిని కూడా ఏదో ఒకటి పుల్ల పెట్టేసి ఆయన కూడా పక్కన పెట్టేస్తే ఇంకా పుష్ప పని అయిపోయిందిలే ఇంకేం లేదనుకుని ఇంకో ఇది చేయడానికి హైలైట్ చేస్తున్నారని పూర్తిగా చెప్పుకోవచ్చు నవీన్.
Right, thank you Teja, లైన్లోకి వచ్చి మీ దగ్గర ఉన్న మ్యాటర్ మాకు చెప్తున్నాను.
ఓకే నవీన్.
సో ఇది పరిస్థితి. ప్రస్తుతం పుష్ప 2 మూవీకి గాను మ్యూజిక్ డైరెక్టర్గా పనిచేసినటువంటి దేవిశ్రీ ప్రసాద్ గారిని తొలగిస్తున్నారంటుగా, ఆల్రెడీ తొలగించారన్నట్టుగా కూడా వార్తలు మనకు వినిపిస్తున్నాయి. అయితే పుష్ప 2 లాంటి పెద్ద పెద్ద మూవీస్కి ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ చేయడం, మన దగ్గర నుంచి సపోర్ట్ ఇవ్వకపోగా ఇవి ఒక మైనస్గా తయారవుతుందంటూ కూడా విశ్లేషకులు చెప్తూనే ఉన్నారు. సో ఇలాంటి పెద్ద మూవీస్ వచ్చినప్పుడు కలిసికట్టుగా నేషనల్ వైడ్ వెళ్తూ ఉన్నప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి, కానీ వెనక్కి తీసుకురావడం, ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ చేయడం నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుందంటూ కూడా మనకు తెలుస్తున్న మాటలు. సో చూద్దాం, ఎనీహావ్ మూవీ టీమ్ సుకుమార్ గారు కానీ లేకపోతే allu arjun గారు కానీ అఫీషియల్గా ఏమైనా అనౌన్స్ చేస్తారో. So then still stay tune to 100 TV.